నడిచే దైవంగా కొలిచే దలైలామా ఓ సంచలన ప్రకటన చేశారు. తన వారసుడు చైనా బయట నుంచే రావచ్చని, అది భారత్ నుంచి కూడా ఉండొచ్చంటూ తానే రాసిన ఓ పుస్తకంలో చెప్పుకొచ్చారు. దీంతో 14వ దలైలామా తర్వాత లామా ఎవరనే అంశం ఆసక్తి కలిగిస్తోంది. బుద్ధుడి అవతారంగా భావించే దలైలామాలు తమ పరంపరని కొనసాగించే వారిని ముందే సూచిస్తారు. దానికోసం ముందుగానే కొన్ని సంకేతాలను ఇచ్చి మరణిస్తారు. పునర్జన్మ సిద్ధాంతాన్ని బలంగా నమ్మే వారికి ఈ ప్రక్రియ అత్యంత ఆసక్తి కలిగించే విషయం కాగా, చైనాతో దలైలామాకి ఉన్న వివాదం నేపథ్యంలో ఆయన తాజా ప్రకటన చైనాకి వళ్లు మండిస్తోంది. ఇంతకీ దలైలామా వారసుడి ఎంపిక ఎలా జరుగుతుంది? ఈ స్టోరీ చూడండి.
దలైలామా వారసుడు భారత్ నుంచే వస్తాడా? సంచలనం కలిగిస్తోన్న వాయిస్ ఫర్ the voiceless పుస్తకం. బౌద్ధుల ఆధ్యాత్మిక గురు పరంపరకి ఓ విశిష్టమైన స్థానం ఉంది. సాక్షాత్తు బుద్ధుడి అవతారంగా కొలిచే దలైలామా పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం తర్వాత ఏ రూపంలో ఎక్కడ పుడతానో చెప్తారు. ఇది గత 14 తరాలుగా సాగుతోంది. ప్రస్తుత దలైలామా టేన్జెన్ గ్యాట్సో 23వ ఏట మన దేశానికి వలస వచ్చారు. చైనా ఆధిపత్యం నుంచి ఆశ్రయం కోసం వచ్చిన ఆయన బౌద్ధ ధర్మం కాపాడేందుకు ఒకరు వస్తారంటూ తన పుస్తకం వాయిస్ ఫర్ the voice లో రాసుకొచ్చారు. అది చైనా బయటే జరుగుతుందని, భారత్లో కూడా తన వారసుడు రావచ్చంటూ సదరు పుస్తకంలో రాశారాయన. వాస్తవానికి గతంలో దలైలామా ఈ పరంపర తనతోనే అంతం కావచ్చేమో అనే ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే తాజా పుస్తకావిష్కరణ సంచలనం కలిగిస్తోంది. ఈ ప్రకటన తర్వాత టిబెట్ పార్లమెంటులోనూ దీనిపై చర్చ జరిగింది. పార్లమెంటు స్పీకర్ ఖేంపో సోనం టెల్ఫెల్ ఇదే అంశంపై స్పందిస్తూ, దలైలామా గతంలో తాను 110 ఏళ్లు జీవిస్తామని చెప్పారు. మనం అదే జరగాలని ఆశిద్దాం. ఇదే సమయంలో ఇతర దేశాలు టిబెట్ పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మవని కూడా ఖేంపో సోనం చెప్పడం విశేషం. ప్రస్తుత దలైలామాకి 90 ఏళ్ల వయసు రాగా ఈ మధ్యనే భారత ప్రభుత్వం ఆయనకి Z+ category భద్రత కల్పించింది. చైనా మద్దతుదారుల నుంచి దలైలామా ప్రాణాలకు ముప్పు ఉందనే సమాచారంతోనే ఈ నిర్ణయం తీసుకుంది కేంద్రం. 1959లో చైనా పాలనని వ్యతిరేకించి హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలకి ప్రవాసం వచ్చారు దలైలామా. అలా దాదాపు 6 దశాబ్దాలుగా టిబెట్ నియంత్రణ విషయంలో చైనా, దలైలామా మధ్య వివాదం నడుస్తోంది. అప్పట్నుంచి ఆయనకి భద్రతా ఏర్పాట్లు భారత ప్రభుత్వమే కల్పిస్తోంది. ఆయన సెక్యూరిటీలో శిక్షణ పొందిన డ్రైవర్లు, నిఘా సిబ్బంది ఉంటారు.
దలైలామా తమ వారసులను లేదంటే దలైలామా మరణించిన తర్వాత తిరిగి జన్మించిన లామాని వెతికే ప్రక్రియ విశిష్టంగా ఉంటుంది. కొత్త లామా కోసం అన్వేషణకి ముందు బౌద్ధ ఆరామాలలో తన పునర్జన్మ కోసం ప్రార్థనలు, తాంత్రిక ఆచారాలు జరుగుతాయి. దలైలామా వాడిన వస్తువులతో పాటు ఆయన సూచించిన దిశలో ఆయన శిష్య బృందం వెతుకులాటకు బయలుదేరుతుంది. అలా ఆయన చెప్పిన గుర్తుల ప్రకారం వెళ్లిన బృందాలను చూసి 2 ఏళ్లు 3 ఏళ్ల బాలురు గుర్తుపడతారని చెప్తారు. అంతేకాకుండా కిందటి దలైలామా వాడిన వస్తువులను గుర్తుపట్టడంతో ఆ పిల్లవాడే తర్వాతి లామాగా నిర్ధారించి ఆశ్రమానికి తీసుకువస్తారు. ప్రస్తుత 14వ లామాని ఎంపిక సమయంలో చైనాలోని క్వీంగై ప్రావిన్స్ కు ప్రయాణించిన ఒక శోధన బృందం ఒక చిన్న ఇంట్లో ఆగాక అక్కడ 2 ఏళ్ల బాలుడు ఒక చిన్న పిల్లవాడు లేచి వారిని కలవడానికి పరిగెత్తడం జరిగిందట. మారువేషంలో ఉన్న పూజారిని గుర్తించి 13వ లామా వాడిన డ్రమ్ మరియు వాకింగ్ స్టిక్ ని పట్టుకున్నారట. ఆ తర్వాత బౌద్ధ సన్యాసులు ఆ పిల్లవాడి శరీరంపై కొన్ని పుట్టుమచ్చలు సహా గుర్తులను కనుగొన్నారు. ఇదంతా కూడా ముందే నిర్దేశించబడినది కావడంతో ఓ విశిష్టమైన ప్రక్రియగా టిబెటన్లు భావిస్తారు. అందుకే ఈ వారంలో దలైలామా తాను రాసిన పుస్తకంలో తానే మళ్లీ పుడతాను అని, ఆ పునర్జన్మ టిబెట్ బయట జరగొచ్చని, అది భారత్లో కూడా కావచ్చని చెప్పుకొచ్చారాయన. పూర్వీకులు తలపెట్టిన కొన్ని కార్యాలను ముందుకు తీసుకువెళ్లడానికి ఉద్దేశించిందే పునర్జన్మ. కొత్త దలైలామా చైనా బయట స్వేచ్ఛా ప్రపంచంలో జన్మిస్తాడు. తన బాధ్యత అయిన విశ్వకరుణకు గొంతుకగా ఉంటారని తన పుస్తకంలో పొందుపరిచారాయన. టిబెటన్ బౌద్ధుల దృష్టిలో దలైలామా తర్వాత రెండో స్థానం పాంచెన్ లామాది. ఈ పదవికి దలైలామా ఎంపిక చేసిన బాలుడిని కాదని చైనా తానే ఒక బాలుణ్ణి ఎంపిక చేసింది. అతడికి టిబెటన్ల ఆమోదం దక్కలేదు. ఈ క్రమంలోనే కొత్త వారసుడు ఎవరు అనే అంశం ఉత్కంఠ కలిగిస్తోంది. ఈ తరుణంలో తర్వాతి దలైలామా భారత్ నుంచి కూడా రావచ్చనే మాట చైనాకి కడుపు మంట కలగజేస్తోంది. దలైలామాతో సహా బౌద్ధ గురువుల పునర్జన్మలు చైనా దేశ నిబంధనలకు లోబడి ఉండాలంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. తాజా పరిణామాల నేపథ్యంలో చైనా స్పందనపై ప్రపంచ దేశాల్లో ఆసక్తి వ్యక్తమవుతోంది.